ఈరోజు తెల్లాపూర్ మున్సిపల్ పరిధిలో భాగంగా ముత్తంగి గ్రామం పరిధిలో శాండ్విక్ వారి యూకో విలేజ్ ప్రాజెక్టు తరఫున పలు పలు అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది.
కిందికి పెట్టండి.
ఈ కార్యక్రమంలో శాండ్విక్ కంపెనీ మేనేజ్మెంట్ వారు, స్థానిక నాయకులు, స్థానిక ప్రజలు, పత్రికా సోదరులు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు కోటి రూపాయలతోటి మనము ఈ సిఎస్ఆర్ ఫండ్ నుంచి ఖర్చు పెట్టడం జరిగింది. ఇది ప్రజలకు ఉపయోగపడే రీతిలో ఇది చెత్తను రీసైక్లింగ్ చేయడము, చెత్త ట్రాన్స్పోర్ట్ చేయడం, రెండు వెహికల్సు, ఆర్ఓ ప్లాంటు, అలాగే పార్కు డెవలప్మెంట్, ఇవన్నీ ఐదారు ఐదారు వర్క్ల మీద ఈరోజు కోటి రూపాయలు ఖర్చు పెట్టి ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. ఇది పూర్తి స్థాయిలో ప్రజలకు ఉపయోగపడే రీతిలో యూజ్ చేసుకోవాలి. యాజమాన్యానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఫ్యూచర్లో గేమ్స్కి కానీ, ఎడ్యుకేషన్ కానీ, హెల్త్కి కానీ సంబంధించిన విషయాలలో స్థానికంగా ఉన్న సమస్యల మీద మేము ప్రా రిపోర్ట్ ఇస్తాం. దాన్ని బట్టి మీరు ముందుకు రావాలని చెప్పి కోరుతా ఉన్నాం. దీంతో పాటు స్థానికంగా ఉన్న ఇండస్ట్రీస్ కానీ, బిల్డర్స్ కానీ ఈ ప్రాంత ప్రజలకు మీరు డెవలప్మెంట్లో భాగస్వాములు కావాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఎందుకంటే మన ప్రాంతంలో ఇండస్ట్రీసు, మన బిల్డర్స్ ఇక్కడ చాలామంది వందల సంఖ్యలో కాదు వేల సంఖ్యలో ఉన్నారు. వారందరికీ విన్నపం ఏంటంటే ప్రతి ఒక్కరూ సహకరిస్తేనే ఈ ప్రాంతం అంతా అభివృద్ధి జరుగుతుంది. పటాన్ చెరు నియోజకవర్గం అనేది శరవేగంగా విస్తరిస్తూ ఉన్నది. మనకు విల్లాస్ కానీ, గ్రేటర్ కమ్యూనిటీస్ కానీ, అపార్ట్మెంట్ కల్చర్స్ కానీ కల్చర్స్ కానీ అలాగే చాలా పెద్ద ఎత్తున విస్తరిస్తూ ఉన్నది. మనకు శంషాబాద్ ఎయిర్పోర్టుకు నేరుగా ఉన్న ముత్తంగి యాక్సిస్ అది పూర్తి స్థాయిలో డెవలప్ జరుగుతూ ఉంది. కాబట్టి వారికి మౌలిక వసతులు సమకూర్చే బాధ్యత స్థానిక నాయకత్వంది, మనది మనది వారికి కరెంటు కానీ, రోడ్స్ కానీ, డ్రైన్స్ కానీ, వాటర్ కానీ ఇవన్నీ సమకూర్చే బాధ్యత నాయకత్వం మీద ఉంటుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ సహకరించి అభివృద్ధిలో భాగస్వాములు కావాలని చెప్పి కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు.
ఒక్క నిమిషం మనోర్ మనోర్.
ఎంత ఎంత ఎన్ని డబ్బులు?
కొంచెం పక్క.
జై జిఎంఆర్, జై జిఎంఆర్.
ఎన్ని తెచ్చేసుకోవాలో?
తెచ్చేసుకో.